సరస్వతి నదీ పుష్కరాలు మే 14 నుంచి ప్రారంభమయ్యాయి. ఈ పుష్కరాలు 12 రోజుల పాటు అంటే మే 25 వరకు జరగనున్నాయి. పురాణాల ప్రకారం సరస్వతి నది పవిత్ర నదుల్లో ఒకటి. పురాణ రోజుల్లో ఈ నదికి అత్యంత ప్రాముఖ్యత ఉండేది. అయితే ఈ నది ఆ తర్వాత కాలంలో బాహ్య ప్రవాహం కనుమరుగై అంతర్వాహినిగా అదృశ్య నదిగా ప్రవహిస్తున్నది. ఈ నది త్రివేణి సంగమంలో అంటే ప్రయాగరాజ్ గంగా, యమునా నదితో పాటు కలిసి ప్రవహిస్తుందని భక్తుల విశ్వాసం. సరస్వతి నది పుష్కరాలు అత్యంత అరుదుగా జరుగుతూ ఉంటాయి. ప్రతి 12 ఏళ్లకు ఒకమారు ఒక్కో నదికి జరిగే వేడుకలను పుష్కరాలని పిలుస్తారు. పుష్కరం సమయంలో సరస్వతి నది ప్రబలంగా ప్రసన్నమై జలరూపంగా త్రివేణి సంగమంలోకి ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం. ప్రబలంగా ప్రవహించే సమయంలో స్నానం, దానం, జపం, తపస్సు వంటివి ఎంతో ఫలప్రదంగా ఫలిస్తాయని పండితులు చెప్తున్నారు. ఏ నది పుష్కరాల్లో స్నానం చేయకున్నా కనీసం సరస్వతీ నది పుష్కరాల సమయంలో తప్పకుండా నదీ స్నానం చేయాలని, ఇలా చేయడం వలన 12 పవిత్ర నదుల పుష్కరాల్లో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. గురువు వృషభ రాశిలోకి ప్రవేశించే రోజునే పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే 25 ఆదివారం చివరి రోజు. మొత్తం 12 రోజుల పాటు పుష్కరాలు జరగనున్నాయి. పుష్కరాల ప్రారంభం రోజున నదీ స్నానంతో పాటు ఘాట్ల పూజలు, జపాలు, పుష్కర పుణ్యస్నాన మహోత్సవం, మహాపూజలు, పుష్కర శోభాయాత్రను నిర్వహిస్తారు. మే 15 రెండో రోజున సనాతన ధర్మ చరిత్రపై ఉపన్యాసాలు ఉంటాయి. అదేవిధంగా వేద పఠనం, భజనలు నిర్వహిస్తారు. దీంతో పాటుగా ఆ రోజున వృద్ధులకు అన్నదానం చేయడం శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. ఇక మే 16 నుంచి 18 వరకు రుద్రాభిషేకాలు, నవగ్రహ హోమాలు, గోపూజ, తులాభారం, విశేషమైన దానాలు నిర్వహిస్తారు. అంతేకాకుండా ధార్మిక శిబిరాలను ఏర్పాటు చేసి యువ సన్యాసులకు బోధనలు చేస్తారు. కుంభమేళతో పాటు పుష్కరాల్లోనూ నూతనంగా సన్యాసం తీసుకునే వాళ్లకు దీక్షను ఇస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూ ఉంటారు. మే 19 నుంచి 22 వరకు 3 రోజుల పాటు ప్రాచీన సరస్వతి ఘాట్లపై ఉపన్యాసాలను నిర్వహిస్తారు. పుష్కరాలు ఎందుకు నిర్వహిస్తారో, సరస్వతీ నది విశిష్టత ఏమిటి, ప్రాచీన కాలంలో ఏ విధంగా ప్రవహించేది, ఇప్పుడు అంతర్వాహినిగా ఎందుకు ప్రవహిస్తోందనే అంశాలను ఉపన్యాసాల్లో తెలియజేస్తారు. అంతేకాదు, ఈ 3 రోజుల పాటు విద్యార్థులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చిన్నారులకు విద్యాభ్యాస కార్యక్రమాలను కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. సరస్వతీదేవి పూజ విశేషంగా జరుగుతుంది. పుస్తకదానం చేయడం ఉత్తమమైనది. మే 23 నుంచి 25 వరకు 3 రోజుల పాటు పుష్కర ఉపసంహార హోమాలు నిర్వహిస్తారు. ఉపసంహార పూజల అనంతరం సరస్వ పూజలు నిర్వహిస్తారు. ఈ పూజల అనంతరం పుష్కర ముగింపు యాగం జరుగుతుంది. ఈ పుష్కర ముగింపు యాగంతో పుష్కరాలు అధికారికంగా ముగిసినట్లు ప్రకటిస్తారు. ఏ నదిలో పుష్కరాలు జరుగుతుంటాయో ఆ నదిలో పుష్కరుడు 12 రోజుల పాటు ఉంటాడు.
12 రోజులు ఆయా నదుల్లోని నీరు అమృతప్రాయంగా మారతాయి. అమృతప్రాయంగా మారిన నీటిలో స్నానం చేయడం వలన శరీరం శుద్ధి కావడంతో పాటు ఆరోగ్యం మెరుగవుతుందని, అమృత తుల్యంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. క్లుప్తంగా ఇది సరస్వతి నది పుష్కరాల చరిత్ర.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.